రత్తాలు నేను ఆ జ్యూస్ చూస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కాదు అయ్యగారు అని అనేసరికి నేను జ్యూస్ నేను కళావతికి పట్టుకెళ్తాను కదా, నువ్వు వెళ్ళు అని చెప్పేసి రాజు అయితే కావ్యకి జ్యూస్ చేస్తూ ఉంటాడు. కావ్యకి జ్యూస్ చేసి గ్లాసులో వేస్తూ వేస్తూ గ్లాసులో అయితే ఒక ట్యాబ్లెట్ పెడుతూ ఉంటాడు. అలా ట్యాబ్లెట్ వేసి కావ్యకి అబోషన్ అవ్వడానికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇక కావ్యకి తెలియకుండా తను అబార్షన్ చేయడానికి ఒక ట్యాబ్లెట్ అయితే జ్యూస్లో పడేస్తూ ఉంటాడు. సరే నేను ఇస్తాను అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్ అయితే కలిపేస్తూ కావ్యకైతే జ్యూస్ ఇదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను నిన్న మిమ్మల్ని అడగలేదే అని కావ్య అనేసరికి అడిగావు కదా అని అంటూ ఉంటాడు. నేను అడిగింది పని మనిషిని అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. అలా అనగానే రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఎవరిస్తే నేను నేను జ్యూస్ ఇవ్వకూడదా, నాకు ఆ బాధ్యత లేదా అని చెప్పేసి రాజు అయితే కొంచెం దినిగా అడిగేసరికి సరే అని చెప్పేసి కావ్య అయితే జ్యూస్ తీసుకుంటూ ఉంటుంది. అలా కా రాజు దగ్గర ఉన్న జ్యూస్ తీసుకుని కావ్య తాగేస్తూ ఉంటుంది. అది చూసి రాజు అయితే అమ్మయ్య అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య జ్యూస్ తాగుతూ ఉంటే రాజు అక్కడే ఉండి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక కావ్య జ్యూస్ తాగుతుందేమో అని టెన్షన్గా కళ్యాణ్ అయితే వస్తూ ఉంటాడు. ఇక ఆ టైంకే కావ్య జ్యూస్ తాగేస్తూ ఉంటుంది. అది చూసి కళ్యాణ్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వదిన జ్యూస్ తాగేసిందా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. జ్యూస్ కంప్లీట్ చేసేస్తూ ఉంటుంది. అలా జ్యూ కావ్య జ్యూస్ తాగడం చూసి కళ్యాణ్ అయితే ఒకసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు వాళ్ళ వదినని.